ప్రపంచ జనాభాలో యాభై శాతం పైగా ప్రజలు పట్టణాల్లో నివసిస్తున్నారని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. రెండు వేల యాభై నాటికి ఈ సంఖ్య అరవై ఎనిమిది శాతం పెరుగుతుందని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ యునైటెడ్ నేషన్స్ అంచనా వేసింది. ఇదే నిజమైతే భవిష్యత్తులో ఇంతమందికి ఆహారం ఇవ్వాలనేది ఏ దేశానికైనా సవాలుగా మారుతుంది. ఈ సమస్యకు చెక్ పెట్టాలనుకున్నారు ఏలూరు జిల్లా ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థులు. కృత్రిమ మేధా సాయంతో అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ కు శ్రీకారం చుట్టారు. అసలు ఈ తరహా వ్యవసాయం ఎలా చేస్తారు? ఉండవలసిన అనుభవం ఏంటి? వీరు తయారు చేసిన ఏఐ ఆధారిత వెబ్సైట్ ఎలా పనిచేస్తుంది? వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో నగరీకరణ పెరుగుతుంది. అందులో భాగంగానే భారతదేశంలో నగరాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. గత పదేళ్లలో చూసుకుంటే నగరీకరణ విశ్వవ్యాప్తం అవుతుంది. సో ఇందులో భాగంగానే అయితే నగరాలలో ఉన్నటువంటి ప్లేస్ చాలా తక్కువగా ఉంటుంది. అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ చేయాలని చాలామంది మధ్యలో ఆలోచన ఉంది. ఇప్పటికీ ఇదే విదేశాలలో ఈ అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ జరుగుతుంది. అయితే మన దేశంలో దానికి సంబంధించి టెక్నాలజీ కానీ లేదా ప్రత్యేకమైనటువంటి యాప్ కానీ లేదు. ఎన్ఆర్ఐ కళాశాలలో విద్యార్థులు దానికి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ తయారు చేశారు. అయితే అది ఎలా పనిచేస్తుందన్న విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు మీకు ఈ అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ గురించి అప్లికేషన్ తయారు చేయాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే సార్, ఇప్పుడు ట్రెడిషనల్గా ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. ఫార్మ్ రైతులు అనేది రైతు వృత్తి వ్యవసాయం చేయడం. ఆ వ్యవసాయం చేయడానికి పల్లెటూరుల్లో తక్కువ సంఖ్య అయిపోతున్నారు. వాళ్ళందరూ ఎక్కడికి వచ్చేస్తున్నారు? సిటీస్కి వచ్చేస్తున్నారు. సో అప్పుడు సిటీస్లో ఏమైంది? జనాభా పెరిగిపోతుంది. ఆ జనాభా పెరుగుతుందంటే ఆహారం కూడా పెరుగుతున్నట్టేగా. ఆ ఆహారం అనేది తక్కువ ఉంది, కొరత ఉంది మనకి. సో ఆ ఆహారాన్ని మనం పండించుకోవడం మన టెర్రస్ మీద పండించుకోవచ్చుగా. అలాంటి ఫార్మింగ్ మేము తెచ్చాము. దాని పేరు అర్బన్ వర్టికల్ ఫార్మింగ్. సో మేము అర్బన్ వర్టికల్ ఫార్మింగ్లో ఏం చేస్తాము అంటే, సిటీస్లో రైతులు ఉంటే వాళ్ళు ఎందుకు ఖాళీగా ఉండడం, వాళ్ళు ఖాళీగా ఉండకుండా వాళ్ళ ఇన్కమ్ అయినా వాళ్ళు జనరేట్ చేసుకోవచ్చుగా. అలాగా మన టెర్రస్లు, మన ఇల్లులు ఉన్నాయి, దానిపైన డాబాలన్నీ ఖాళీగానే ఉంటాయి. సో ఆ డాబాల మీద మనం ఏం చేయొచ్చు? వర్టికల్ స్టాక్స్ ఉపయోగించి పంటలనే పండించుకోవచ్చు. మనం మామూలుగా ఒక టమాటో పంట వేయాలి అంటే ఒక ఎకరమైనా ఉండాలి మనకి ల్యాండ్ అనేది. సో మనకు అంత ల్యాండ్ లేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? టెర్రస్ మీద ఒక వర్టికల్ స్టాక్ వేసి అక్కడ టమాటోలు వేసుకోవచ్చు. దానిపైన ఒక స్టాక్ వేసి ఇంకో టమాటోలు, అలాగే ఎన్ని మనకు కావాలంటే అంత పంట వేసుకోవచ్చు. సో ఈ అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ అనేది బాగా ఉపయోగపడుద్ది. ఈ మా యాప్లో ఏం చేస్తాం, మేము కొన్ని టెక్నాలజీస్ వాడాము. దాన్ని బట్టి మనకి మన యాప్ గురించి అన్నీ చెప్పి మనకి ఏ పంట వేయాలో కూడా చెప్పిద్ది మా యాప్.
ఏ పంటకి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజుల్లో ఈ పంట వస్తుంది అన్న వివరాలు కూడా ఈ యాప్ ఇస్తుందా?
అలాంటి వివరాలు ఇవ్వదండి. అంటే ఎలాంటి ఇస్తుంది, ఎలాంటి క్రాప్ పండించవచ్చు, మళ్ళీ ఆ హ్యూమిడిటీ లెవెల్ ఏంటి, టెంపరేచర్ ఏంటి, లైట్ లెవెల్ ఏంటి, అలాంటివి చెప్పిద్ది. చెప్పి మనకి ఏమైనా అలర్ట్స్, ఇప్పుడు సడన్గా రైన్ అలర్ట్, హెవీ రైన్స్ వచ్చినాయి అనుకో, బాగా వర్షాలు వస్తున్నాయి అంటే ఒక అలర్ట్ ఇచ్చేది. అప్పుడు మనం జాగ్రత్త పడవచ్చు.
ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అటు రాయలసీమలో కానీ, ఇటు కోస్తాంధ్రలో కానీ, ఇటు లేకపోతే కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ రకరకాల పంటలు వేస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలో ఏ పంట సూటబుల్ అవుతుందని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు?
మేము ఏంటంటే గూగుల్ ఏపీఐకి వాడేమండి. ఆ గూగుల్ ఏపీఐ ఏం చెప్పిద్ది, మేము ఇచ్చిన టెంపరేచర్ అడ్రస్ ఉంది కదా, ఫామ్ లొకేషన్, ఆ లొకేషన్ బట్టి ఆ లైవ్గా ఉన్న టెంపరేచర్ తీసుకొని హ్యూమిడిటీని తీసుకొని మనం ఏ పంట వేయాలి అనేది చెప్పిద్ది.
ఇందులో ఎటా ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించారు? ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్కి ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించారు?
నేను artificial intelligence, machine learning and I O T with database connectivity use చేశానండి. అంటే ఏఐ ఎందుకు యూస్ చేశానంటే, ఇప్పుడు ఫార్మర్ వాళ్ళు లొకేషన్ ఎంటర్ చేశారంటే ఆ లొకేషన్లో ఉన్న టెంపరేచర్, ఇంటెన్సిటీ, లైట్ లెవెల్ మొత్తం అనేది యాప్లో చూపిస్తుంది అనమాట. సో దాన్ని బట్టి ఫార్మర్కి అర్థమైద్ది, నా క్రాప్కి ఎంత టెంపరేచర్ ఉంది, ఎంత లైట్ లెవెల్ ఉంది, నేను ఇంకా ఎంత ఇవ్వచ్చు, దానికి న్యూట్రిషన్స్ ఏమున్నాయి. ఈ ఏఐ అనేది క్రాప్ రికమెండేషన్ అంటే ఎంటర్ చేసిన ఫామ్కి క్రాప్ కావాలనుకుంటే జింజర్ ఫర్ ఎగ్జాంపుల్ మష్రూమ్ అలాంటివి చెప్పిద్ది. లేదు అనుకుంటే ఇంకా కూడా రికమెండ్ చేయించుకోవచ్చు. ఫర్టిలైజర్స్ ఏం యూజ్ చేసుకోవచ్చు, ఎలా యూజ్ చేయాలి అది కూడా చెప్పిద్ది అనమాట ఏఐ. మిషన్ లెర్నింగ్ వచ్చేపాటికి మనం ఎంటర్ చేసిన అడ్రస్లో ఏమేమి అలర్ట్స్ ఉన్నాయి అంటే రేపు వర్షం పడుతుంది, మీ క్రాప్ని జాగ్రత్తగా ఉంచుకోండి అని చెప్పి చెప్తుంది అనమాట.
అయితే ఏదైతే అంటే రైతులకి కొంత అవగాహన ఉంటుంది, కొంత అవగాహన ఉండదు. ఇప్పుడు పట్టణాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఫార్మింగ్ చేయాలన్న ఆసక్తి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి రికమెండేషన్స్ ఇస్తుంది ఈ యాప్?
అంటే ఈ ఫార్మింగ్ టైప్ అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. ఇది ఇంకా మెయిన్ యూజ్ అనేది సిటీ వాళ్ళకే, ఎందుకంటే బా సిటీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటే అక్కడ చాలా క్లే చాలా పెద్ద ప్లేసెస్ ఖాళీగా ఉంటాయి కదా. సో రూఫ్ టాప్స్ మీద మనం ఈ ఫార్మింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు by using the vertical stacks. So దానివల్ల మనకి క్రాప్ ఎక్కువ గ్రో అవుతుంది, పాపులేషన్ పెరిగినా సరే మనకి ఫుడ్ అనేది తక్కువ రేట్కి వస్తుంది. మనం ఎక్కువ ఫర్టిలైజ్ కూడా యూజ్ చేయం కాబట్టి మనం క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తీసుకోవచ్చు అనమాట.
అంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ పంటను వేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవును, ఇది అసలు మెయిన్ గోలే అది, తక్కువ ప్లేస్లో ఎక్కువ పంట. ఇప్పుడు ఒక ఫార్మర్ వన్ ఎకర్లో వేసే ల్యాండ్ మొత్తం మన ఇక్కడ ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ దాంట్లో మనం ఇంటిగ్రేట్ చేసి వేపించుకోవచ్చు. చాలా ఎక్కువ ఫుడ్ వస్తుంది దీనివల్ల.
ఒక ఉదాహరణ తీసుకుంటే కొంత ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే అందులో ఎన్ని రకాల పంటలు వేయచ్చు, ఎంత వేయచ్చు పంట?
ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక apartment fifteen hundred square feet అని చెప్పి ఉంటుంది కదండి. దాంట్లో మనం different types of crops, for example tomato, onion, ginger, mushroom బోల్డ్ అని పండించుకోవచ్చు. కానీ ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క విధానం ఉంటుంది కదా పండించుకోవడానికి, అది మన ఇష్టం మీద ఉంటుంది అనమాట.
అయితే ఏదైతే రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి పట్టణాలు ఏదైతే ఉన్నాయో పట్టణాల్లో అర్బన్ వర్టికల్ ఫార్మింగ్ చేసుకోవడానికి వినూత్నమైనటువంటి ఆవిష్కరణ ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థులు చేశారు. అయితే భవిష్యత్తులో దీన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తెస్తామని కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో కృష్ణంనాయుడు, ETV news, విజయవాడ నుంచి.